బాలల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఐసీడీఎస్ పీడీ లక్ష్మీదేవి అన్నారు. బాలల హక్కుల పరిరక్షణ వారోత్సవాల సందర్భంగా గురువారం ఒంగోలులో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ పట్టణ పురవీధుల గుండా చర్చి సెంటర్ వరకు సాగింది. అక్కడ మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం బాలల హక్కులను పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ పీడీ లక్ష్మీదేవి మాట్లాడుతూ బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా ప్రజలలో అవగాహన కోసం దిశ పోలీస్ సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఈ ర్యాలీలో దిశ డీఎస్పీ ధనుంజయ్, ఒంగోలు పట్టణ డీఎస్పీ కేవీవీఎన్వి ప్రసాద్, బాలల హక్కుల కమిటీ సభ్యురాలు పద్మావతి, మహిళా కమిషన్ సభ్యురాలు రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలపై హింస జరగకుండా నివారించడం, చిన్నారులను చిగురించనివ్వండి, చిన్నారులను చిగురించనివ్వండి.
రెడ్డి వెనకరా రెడ్డి.
పసిపిల్లలపై అత్యాచారాలు,
రెడ్డి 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 కొంచెం రా రెడ్డి, ఇద్దరికి వస్తుంది.
పసిపిల్లలపై అత్యాచారాలు,
ముందుకెళ్తే నాదే ఫ్రేమ్లో.
బాల్యం బంగారం వంటిది. బాల్యం బంగారం వంటిది. మన చుట్టూ ఉన్న పిల్లల రక్షణ, మన చుట్టూ ఉన్న పిల్లల రక్షణ, ఏ భయాలు లేని అందమైన ప్రపంచాన్ని, ఏ భయాలు లేని అందమైన ప్రపంచాన్ని సమాజం బాగుండాలంటే పిల్లల హక్కులు కాపాడబడాలి. సమాజం బాగుండాలంటే పిల్లల హక్కులు కాపాడబడాలి. పిల్లలపై హింస జరగకుండా
ఆహా. ఆపమన్నావా? నేనే ఆపమన్నా.
హక్కుల సంరక్షణ, బాలల హక్కుల సంరక్షణ, మన చుట్టూ ఉన్న పిల్లల రక్షణ మనందరి కర్తవ్యం.
డిస్ప్లేలు కూడా అర్థం కావట్లే ఎండకి.
చిన్నారులను చిగురించనివ్వండి. పిల్లల పాలిట నందనవనం.
ఈరోజు మన అందరం కలిసి గౌరవ పోలీస్ శాఖ వారు మరియు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ వారి ద్వారా ఈరోజు బాలికను బతకనిద్దాం చదవనిద్దాం అనే సందేశంలో భాగంగా బేటీ బచావో బేటీ పడావో.
నేను
ప్రతి ఆడబిడ్డ భయం లేకుండా హాయిగా ఆనందంగా జీవించడానికి అండగా రక్షగా ఉంటానని, బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సామాజిక ఆర్థిక సమానత్వం కల్పిస్తూ ఒక్కరి హక్కులను స్వేచ్ఛగా
ప్రతి ఆడబిడ్డ భయం లేకుండా హాయిగా ఆనందంగా జీవించడానికి అండగా రక్షగా ఉంటానని, బాలికల మనుగడకు ఎదురయ్యే ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సామాజిక ఆర్థిక సమానత్వం ప్రతి ఒక్కరి హక్కులను రూఢాల ప్రకారం నడుచుకోవడం నా బాధ్యత అని జరుగుతున్న అకృత్యాలను, అరాచకాలను, అత్యాచారాలను
నడుచుకోవడం నా బాధ్యత అని గుర్తెరిగి నడుచుకుంటానన్న అకృత్యాలను, అరాచకాలను, అత్యాచారాలను అణగదొక్కడం భావించి ఆమె పట్ల గౌరవంగా
భావించి ఆమె పట్ల గౌరవంగా.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీదేవి. నేను ఇక్కడ ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్నాను ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో. బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మేము బాలలపై లైంగిక వేధింపులు మరియు వారికి హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మనం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం నుండి ఇక్కడ మన చర్చ్ సెంటర్ వరకు ర్యాలీగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మన అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మన మొత్తం పోలీస్ సిబ్బంది అంతా కూడా, మరి మరి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్స్, మన ఉమెన్ కమిషన్ మెంబరు, మా ఐసిడిఎస్ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. ఇందులో మా వర్కర్లు. ముఖ్యంగా మనకు ఈ వారం రోజులు బాలల హక్కులను గురించి అవేర్నెస్ చేస్తూ గ్రామాలలో మహిళా సంరక్షణాధికారులకు, అంగన్వాడీ కార్యకర్తలకు బాలల్ని పనికి వారికి వెట్టి చాకిరీ చేయించడం, బాలలను పనిలోకి పెట్టడం, వాళ్ళకు స్వేచ్ఛ స్వాతంత్రం లేకుండా చేయటము, అలాగే వాళ్ళ హక్కులకు భంగం కలిగేలాగా వాటిల్లటము. ఈ కా ఈ మధ్యకాలంలో కూడా మనం ముస్కాన్ ఆపరేషన్ అనే కార్యక్రమం ద్వారా కూడా మనకు సుమారు రెండు వేల ఐదు వందల మంది చిన్నారులను మన పోలీస్ శాఖ వారు రెస్క్యూ చేసి వాళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో వాళ్ళను వాళ్ళ ఇళ్లకు చేర్చి వాళ్ళకు పని నుంచి విడుదల చేయించడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఎక్కడ జరిగినా కూడా అత్యాచారాలు జరిగినా కూడా పిల్లలపైన పోక్సో కేసులు పెట్టి నిందితులను ఇరవై నాలుగు గంటల లోపల అరెస్ట్ చేసి.
మరి కఠిన చర్యలు తీసుకోవడానికి మా అందరు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దానిలో భాగంగా మేమంతా కూడాను ఆల్ డిఎస్పీస్, సిఐస్, ఎస్ఐస్ అందరు కూడా ఈ దీనిలో భాగంగా ఆ పిల్లల మీద వచ్చినటువంటి నేరాల మీద వారం రోజుల్లో ఛార్జ్షీట్ వేయటం, అలాగే మన దిశ బిల్లు ప్రకారంగా ఇరవై ఒక్క రోజుల్లో కేసులు డిస్పోజ్ చేసేదానికి దృఢ సంకల్పంతో ఉన్నాం. దానిలో భాగంగా కరోనా వలన కొంత డిలే అవుతున్నప్పటికి కూడా మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ముందు ముందు ఎలాంటి నేరాలు ఘోరాలు జరగకుండా ఉండటం కోసం పిల్లల పట్ల.
అట్లానే రూల్స్ ప్రకారం కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో విక్టిమ్ గాల్ని మా ముందు సిడబ్ల్యూసి బెంచ్ ముందు ప్రొడ్యూస్ చేయడం అవుతుంది. అట్లాగే ఆ బాలికలకు సత్వరము అందాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీ కానీ, అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి కాంపెన్సేషన్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా మే మా ఆధ్వర్యంలో మేము చేపడుతున్నాము. ఇప్పుడు కూడా కొంతమంది పిల్లలకు కూడా నష్టపరిహారం అనేటువంటిది అందివ్వడం జరుగుతూ ఉంది. అట్లానే పోలీస్ శాఖ వారు కూడా వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మాకు ఎక్స్ప్రెస్ ఎఫ్ఐఆర్ కూడా ఒక డిపార్ట్మెంట్స్దే కాదు బాధ్యత, సమాజానిది, పౌరుల మీద అందరి మీద ఉన్నది. అందరూ కూడా రక్షించబడాలి అంటే ప్రతి ఒక్కరు బాధ్యతగా నడుచుకున్న రోజే సొసైటీని ఒక ఆర్డర్లో పెట్టగలుగుతాము, వాళ్ళని రక్షణ కల్పిస్తాము. దానిలో భాగంగా ఈరోజు women and child welfare department నుంచి ఇప్పటి వరకు ర్యాలీగా చేయడము, అలాగే ఈ మెసేజ్ని మన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ చేరాలనే సదుద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. Thank you.